అన్నా క్యాంటీన్లు వచ్చేస్తున్నాయి. ఆగస్టులో ఒకేసారి 180 క్యాంటీన్లు రాబోతున్నాయి, 183 క్యాంటీన్లు రాబోతున్నాయి ఒకేసారి. అయితే అన్నా క్యాంటీన్లు గతంలో కంటే మెరుగుగా చేయాలనుకుంటోంది ప్రస్తుత ప్రభుత్వం. ఎందుకంటే ఇది అన్నా క్యాంటీన్ అనేది కంప్లీట్గా టీడీపీ బ్రాండ్, టీడీపీ ప్రభుత్వం యొక్క బ్రాండ్. 2014 నుంచి 2019 వరకు కూడా ఆ బ్రాండే కలిసి వస్తుంది అనుకుంటే వికటించింది లాస్ట్లో. కానీ చాలామంది మళ్ళీ అన్నా క్యాంటీన్ రావాలని కోరుకుంటున్నారు. అయితే ఈసారి వినూత్నంగా ఒక డిఫరెంట్ మెనూతో రాబోతోంది అన్నా క్యాంటీన్. ఇప్పటి వరకు 5 రూపాయలకే భోజనం అనేది అన్నా క్యాంటీన్ మెయిన్ థీమ్. అయితే ఇప్పుడు దాంతోపాటు ఇప్పుడు ప్రజల ఆరోగ్యరీత్యా మిల్లెట్ ఫుడ్స్ని కూడా యాడ్ చేయబోతున్నారట. కొన్ని జావలతో పాటు, అంటే రాగి జావ, సజ్జ జావ ఇలా వాటితో పాటు రాగి ముద్ద, అలాగే కొన్ని కొన్ని మిల్లెట్స్ ఫుడ్స్, ఇవన్నీ కూడా రాగులు సజ్జలతో తయారు చేసిన కొన్ని వంటకాలు. అయితే వాటిని తీసుకొస్తూ ఆ మెనూతో పాటు 5 రూపాయలు ఉన్న భోజనాన్ని 10 రూపాయలు చేసే ఆలోచన కూడా చేస్తున్నారు అనేది. లేదు ఈ మెనూలో మనకి ఇది అవసరం లేదనుకుంటే 5 రూపాయలకి నార్మల్ భోజనం తినొచ్చు, మిల్లెట్ ఫుడ్స్తో కలిపి తినాలనుకుంటే 10 రూపాయలకి ఆ భోజనాన్ని అందించే ఆలోచన చేస్తున్నారట. అది కూడా అన్నా క్యాంటీన్లోనే రేపు ఆగస్టులో మొదటి విడతగా దాదాపు 180 క్యాంటీన్లు రాబోతున్నాయి. మిగిలిన క్యాంటీన్లు రెండో విడతగా విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే చకచకా నడుస్తున్నాయి. మరి ఇక ప్రజా ఆదరణ ఎలా ఉంటుందనేది చూద్దాం.